బీహార్ రాష్ట్రంలో వాడు తన అనుచరులతో వాహనాలలో రోడ్డుమీద వెళుతుంటే అదే సమయానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వెళుతున్న గ్యాంగ్స్టర్ శంతన్ వాహనాలకు దారి ఇవ్వాల్సిందే. డీజీపీ, ఐజీల దగ్గర నుంచి ఎస్ఐ వరకు రోడ్డు ప్రక్కన వాళ్ల వాహనాలు ఆపుకుని గ్యాంగ్స్టర్ శంతన్ వెళ్లే వరకు తల దించుకుని నిలబడాల్సిందే. 20 సంవత్సరాలుగా బీహార్ రాష్ట్ర ప్రజలు తమ స్వేచ్ఛను కోల్పోయి ప్రతి క్షణం భయంతో బ్రతుకుతున్న సమయంలో బీహార్ రాష్ట్రానికి మన తెలుగు రాష్ట్రములో ఉన్న కరీంనగర్ జిల్లాలో పనిచేస్తున్న పోలీస్ ఆఫీసర్ రణసింహ రాజకీయ కుట్రల ట్రాన్స్ఫర్లలో భాగంగా బీహార్ రాష్ట్రం పాట్నా సిటీలో ఏసీపీ, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా బాధ్యతలు చేపట్టాడు. రణసింహ తన క్రమశిక్షణ, ధైర్యం మరియు న్యాయపరమైన దృక్పథంతో పాట్నా సిటీలో ప్రవేశించాడు. అతని చేరికతో బీహార్ రాష్ట్రంలో కొత్త ఆశలు పుట్టుకున్నాయి. శాంతి, క్రమశిక్షణ, న్యాయం కోసం పోరాడే వ్యక్తిగా రణసింహ ప్రజలకు అండగా నిలవటానికి సిద్ధమయ్యాడు. అతని లక్ష్యం బీహార్ ప్రజలకు స్వేచ్ఛను, భయం లేని జీవితం ఇవ్వడం. గ్యాంగ్స్టర్ శంతన్ అనుచరుడు పాట్నా సిటీ పోలీస్ కమిషనర్ నర్సింగ్ గారికి ఫోన్ చేసి, రే సిపి నర్సింగ్, ఎవడో సిటీకి కొత్తగా తెలుగోడు ఏసీపీగా వచ్చాడంటగా, వాడిని శంతన్ భాయ్ రమ్మంటున్నాడు, ఏసీపీ గాడిని శంతన్ భాయ్ వద్దకు పంపించు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. పోలీస్ కమిషనర్ నర్సింగ్ గారు, ఏసీపీ రణసింహ గారు, మీరు ఒకసారి గ్యాంగ్స్టర్ శంతన్ ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిసిరండి, అక్కడ నుంచి మీకు పిలుకొచ్చింది అని సూచించారు. ఈ మాటల ద్వారా నర్సింగ్ గారు రణసింహాను గ్యాంగ్స్టర్ శంతన్ దగ్గరికి పంపించాలని సూచించారు. అయితే ఇది రణసింహ యొక్క ధైర్యం, న్యాయపరమైన ఆలోచనలతో సూటిగా ఉండాలని, శాంతిని, క్రమశిక్షణను సమాజంలో కొనసాగించాలన్న ఉద్దేశ్యంతో అతను ఎలా స్పందిస్తాడో అనే ప్రశ్న కూడా ఉద్భవిస్తుంది. ACP Ranasimha police commissioner Narsing గారికి స్పందిస్తూ, తోటి పోలీస్ ఆఫీసర్ని ఒక గ్యాంగ్స్టర్ ఫోన్ చేసి పంపించమని చెబితే మీరు వెళ్లమని చెప్పటానికి పోలీస్ వ్యవస్థ తల దించుకునేలా లేదా సర్ అని అడిగాడు. రణసింహ తన ధైర్యంతో ఈ వ్యవహారాన్ని ప్రశ్నిస్తూ గ్యాంగ్స్టర్ శంతన్ వంటి క్రిమినల్స్ వారి ప్రభావం పోలీస్ వ్యవస్థపై ఎలా పడుతున్నదో స్పష్టం చేస్తున్నాడు. అతని ప్రశ్న పోలీస్ వ్యవస్థ యొక్క ప్రామాణికత, గౌరవం మరియు క్రిమినల్ ప్రభావం నుండి విముక్తి గురించి ఒక పెద్ద సందేశం ఇస్తుంది. పోలీస్ కమిషనర్ నర్సింగ్ గారు ఏసీపీ రణసింహాను చూసి, ఈ బీహార్ రాష్ట్రంలో పోలీసోడుగా అడుగుపెట్టాక నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం లాంటి పెద్ద పదాలు ఉంటాయి అని మర్చిపోయి గ్యాంగ్స్టర్ శంతన్ గాయ్ ముందర తల దించుకుని బ్రతికేయాలి బ్రదర్. ఈ బీహార్ రాష్ట్రంలో ప్రజలు పోలీసులే కాదు.